హలో అందరికీ, బయట అయితే ఫుల్ వర్షం అయితే పడుతుందండి. అండ్ మా పిల్లలైతే అమ్మ ఏదైనా స్నాక్స్ అయితే చేసి పెట్టు అన్నారు. నాకు హెడేక్గా ఉంది నాన్న, నేను చేయలేను, మీరైతే బయట స్నాక్స్ అయితే తెచ్చుకోండి అని చెప్పాను. చాలా తక్కువ అండి బయట నుంచి తెప్పడం. ఎంతవరకు అయితే నాకు వీలైతే నేనే చేసి పెడతాను పిల్లలకు. ఇలా చూడండి, 20 రూపీస్కి 3 అయితే ఇస్తారు. మీ ఊర్లో ఎన్ని ఇస్తారో కామెంట్లు అయితే చెప్పండి. అండ్ ఎవరైనా ఇట్లా నేను కత్తితో కాకుండా ఇలా గెరితో కట్ చేస్తారా? నేను చూడండి కత్తి తీసుకురా నాన్న అంటే మా అబ్బాయి అది కనపడలేదని గెరిట అయితే తెచ్చాడు. చాలా అయితే చాలా బాగుంటాయి. పాప అయితే ఆలు బజ్జీ తెచ్చుకునింది. మనం దోశలోకి వేస్తాం కదా ఆలు కుర్మా, అలాగా పెట్టేసి బజ్జీ అయితే చేశారు. ఇది కూడా బాగుంది, మాకు నచ్చి మళ్ళీ పిల్లని అయితే నేను మా బాబుని కష్టపెట్టి నాకు కూడా తీసుకురాపోనాను అంటే మళ్ళీ నాకు కూడా తీసుకొచ్చి మేమైతే తిన్నాము ఫుల్గా. ఈ వీడియో మీకు ఎలా నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ బజ్జీలు.